ప్రపంచాన్ని గెలిచిన రాజు, అతని చివరి కోరిక మాత్రం ఇప్పటి వరకు మనకు మంచి గుణపాఠం చెబుతుంది. Alexander the great ఆయన ప్రపంచాన్ని గెలిచి 1000 ఏళ్లకు పైగా గడిచినప్పటికీ ఈ రోజుకు కూడా అతని చివరి కోరిక మాత్రం మనకు బంగారు పాఠం చెబుతుంది. Alexander ఒక విశ్వ విజేత. గ్రీక్ నుంచి ఇండియా వరకు తన ఆర్మీతో దేశాలను అధిగమించాడు. కోట్ల కోట్ల సంపద, రాజ్యాలు, ప్రజలు ఆల్ బౌ టు హిమ్. అయితే ఇలా విజేతగా జీవించిన అతను ఎంతో తక్కువ వయసులోనే కేవలం 32 ఏళ్లకే మృతి చెందాడు. తన చివరి క్షణాల్లో alexander తన జనరల్స్ కు 3 కోరికలు చెప్పాడు. ఒకటి, నా మృతదేహాన్ని నా వైద్యులు మోస్తూ తీసుకెళ్ళాలి. 2, నా సంపద అంతా బంగారం, వెండి, ఆభరణాలు all the way to my grave should be spread out. మూడోది, నా చేతులను శవపేటిక బయటకి వేలాడేలా ఉంచండి. అన్ని ఆశ్చర్యకరమైన కోరికలే కదా. కానీ ఎందుకు? Alexander ఉద్దేశం, వైద్యులు ఎంత గొప్పవారైనా ప్రాణాల్ని నిలబెట్టలేరు. సంపద ఎంత ఉన్నా చనిపోయినప్పుడు మనతో తీసుకెళ్ళలేము. చేతులు బయటకు ఎందుకు అంటే ప్రపంచం చూడాలి, ఈ జన్మలో నేను ఏమి తీసుకెళ్ళలేను అని. చివరికి మనం పుట్టినప్పుడు ఖాళీగానే వచ్చాం, చనిపోయేటప్పుడు ఖాళీగానే పోతాం. Alexander చివరి కోరికలో దాగిన సందేశం స్పష్టంగా చెబుతోంది, ఈ జీవితం ధనంతో కాదు, మన మంచితనంతో, జ్ఞాపకాలతో, ప్రేమతో సార్థకమవుతుంది. మన పయనంలో మనం ఎవరి హృదయంలో నిలుస్తామో అదే నిజమైన జయము. ఇలాంటి జీవితానికి చరిత్రకి మధ్య దాగి ఉన్న గొప్ప పాఠాలను తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.